హాయ్ అండి, ఇవాళ మనం జొన్న మురుకులు చేసుకుందాం. వాటికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాం. పచ్చ జొన్నల పిండి, బియ్యపిండి, శనగపిండి, ఉప్పు, కారం, నువ్వులు, వాము, నూనె. తయారీ విధానం చూసేద్దాం. ముందుగా ఒక పళ్ళెంలోకి నాలుగు కప్పుల జొన్న పిండి వేసుకుందాం. నాలుగు కప్పుల జొన్న పిండికి ఒక్క కప్పు బియ్యపిండి వేసుకుందాం. అలానే ఒక కప్పు శనగపిండి. ఇప్పుడు ఇందులోకి సరిపడా ఉప్పు వేసుకుందాం. నేను ఒక రెండు స్పూన్లు వేసుకుంటున్నాను. మూడు స్పూన్ల కారం, నువ్వులు ఒక హాఫ్ కప్ వేసుకుందాము. నువ్వులు నేను ఎందుకు వేస్తున్నా అంటే మురుకులకి టేస్టీగా ఉంటాయి నువ్వులని వేస్తున్నాను. ఇప్పుడు ఇందులోకే వాము కూడా వేసుకుందాము. వాము కాస్త నలిపేసి ఒక స్పూన్ దాకా వేస్తున్నాను. ఇప్పుడు దీన్ని అంతా కూడా ఒకసారి కలిపేసుకుందామండి. ఉప్పు కారం అన్నీ కూడా మిక్స్ అయిపోయేలాగా ఇలాగా పిండిలో కలిపేద్దాము. ఇలా అంతా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు ఉప్పు టేస్ట్ చేసుకుందాం. ఉప్పు ఒకవేళ తక్కువ అయితే మీరు వేసుకోవచ్చు, మాకైతే సరిపోయింది. వేడి నూనె వేసుకుందాము. ఇప్పుడు దీన్ని కూడా ఇట్లా పిండితో ఇలా కప్పేసేయండి కొద్దిసేపు. గోరువెచ్చగా అయ్యాక మనం కలిపేసుకుందాం. ఇప్పుడు ఒకసారి పిండిని కలిపేసుకుందామండి. వేడి నూనె ఎందుకు వేసానంటే సాఫ్ట్గా క్రిస్పీగా రావడానికి నేను కొంచెం ఆయిల్ని వేడి చేసుకొని ఇందులో వేసేసి కొద్దిగా గోరువెచ్చగా అయ్యాక మనం ఇలా కలిపేసుకుందాం. ఈ విధంగా పిండిని మొత్తం అంతా కూడా ఇలా కలుపుకొని ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మంచిగా కలుపుకుందామండి. పిండి గట్టిగా అవ్వకుండా మంచిగా మెత్తగా ఉండాలి, సాఫ్ట్గా కలుపుకోవాలి. అప్పుడే మనకి మురుకులు కూడా మంచిగా వస్తాయి. చూసారా, ఈ విధంగా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని ఇలా కొంచెం కొంచెంగా తీసుకుంటూ కలుపుకుందాం. చూసారా, ఈ విధంగా మనము పిండిని కలుపుకున్నాం కదా. ఇప్పుడు ఆన్ చేసుకొని ఒక బాండీ పెట్టుకొని అందులోకి నూనె వేసుకుందాం. మురుకులు కాల్చుకోవడానికి తగినంత నూనె వేసుకుందాం. మురుకుల గొట్టం తీసుకొని అందులోకి కాస్త ఆయిల్ అప్లై చేసేసుకొని సరిపడా పిండి తీసుకొని ఈ గొట్టంలోకి వేసేసుకొని మురుకులు ఒత్తేసుకుందాం. ఇలాగా చిన్న చిన్న ప్లేట్స్ తీసుకొని ఒక్కొక్కటిగా మురుకులు వేసేసుకొని మురుకుల షేప్లో వేసుకొని ఇప్పుడు మురుకుల్ని కాగుతున్న నూనెలోకి వేసేసుకుందాం.
ఇలా ఒకవైపు కాలేయండి, రెండో వైపు కూడా మంచిగా ఎర్రగా కాల్చుకుందాము. జొన్న మురుకులు ఎర్రగా కాలితేనే బాగా టేస్టీగా ఉంటాయి. మురుకులు హై ఫ్లేమ్లో పెట్టుకొనే కాల్చుకోవాలండి. మంచిగా కాలినాయి. ఇప్పుడు దీన్ని తీసి వేరే ప్లేట్లో వేసేసుకుందాం. ఇలానే అన్ని మురుకులు కూడా మంచిగా కాల్చుకుందామండి. అంతే అండి, సంక్రాంతి స్పెషల్ జొన్న మురుకులు క్రిస్పీ క్రిస్పీగా భలేగున్నాయి. మీకు కూడా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.